నాన్నకు కన్నీళ్లు ఉంటాయి. నాన్నలందరికీ అంకితం. దయచేసి పూర్తిగా వినండి. నాన్న మన కోసం ఏం చేశాడో, ఏం కోల్పోయాడో మనకు తెలియదు. జీవితాంతం పిల్లల కోసం తపిస్తూ వారి అభివృద్ధి కోసం పాటుపడే వ్యక్తి తండ్రి. తన పిల్లల కోసం జీవితంలో ఎన్నో కోల్పోతాడు తండ్రి. నాన్న మన కోసం ఏం చేశాడో మనకు తెలియదు. ఎన్ని కష్టాలు పడ్డాడో తెలియదు. ఎందుకంటే నాన్న ఎవరికి చెప్పడు, పిల్లలకి భార్యకి అసలు చెప్పడు. అమ్మలా ప్రేమను బయటికి చూపించడం నాన్నకు రాదు. నాన్న ఇంటికి ఎప్పుడు వస్తాడు, వెళ్ళిపోతాడు. బిజీగా ఉన్న నాన్న రాత్రిపూట ఇంటికి వచ్చి మంచం మీద ఎదుగుతున్న పిల్లల్ని చూస్తుంటాడు. ఎప్పుడు పనైనా కాస్త ఇంటి దగ్గర ఉండొచ్చుగా అని చిరాకు పడుతున్న అమ్మ మాటలు వింటుంటాం. పిల్లలు కూడా నాన్నను మిస్ అవుతుంటారు. నిజానికి నాన్నను నాన్నే మిస్ అవుతుంటాడు. పెళ్ళై పిల్లలు పుట్టగానే నాన్న జీవితం నాన్న చేతిలో ఉండదు. మనందరి కోసం నాన్న రాత్రి పగలు పనిచేయాలి. చదువుల సమస్యలు, బంధువులు, పండుగలు, బర్త్డేలు, ఆసుపత్రులు, వీటన్నింటితో నాన్న నగిలిపోతుంటాడు. ఆయనకు ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. వృద్ధాప్యం వల్ల అని పిల్లలు అనుకుంటారు. వృద్ధాప్యం ఇంకా రాలేదు. మీకోసం అనుక్షణం కరిగిపోతూ నలిగిపోతున్న నాన్నకి లోపల ఆరోగ్యం ఎంతో దెబ్బతింటుందో తెలియదు. నాన్న డాక్టర్ను కలిసిన విషయం కూడా మనకు తెలియదు. ఎందుకంటే ఆ రిపోర్ట్లు తీసుకొని ఇంటికి రాడు. తన పిల్లలు గొప్పవాళ్ళు అవుతారని నాన్నకు విపరీతమైన నమ్మకం. అందుకే అప్పులు చేసి చదివిస్తాడు. వ్యవసాయం బంచిపెట్టి స్కూళ్ళలో పిల్లల సీటు కోసం లైన్లో నిల్చుంటాడు. మీరు పరీక్ష రాస్తుంటే బయట రోడ్డు పక్కన ఎండలో నిల్చొని ఉంటాడు. పిల్లలు ఏదో సాధిస్తారనే ఆశ. ఆస్తులు అమ్మేసి కూతురి పెళ్లి ఘనంగా చేయాలని ఆలోచిస్తాడు. ఎక్కడ ఎన్ని సంతకాలు పెడతాడో మనకు తెలియదు. కొన్ని వందల సార్లు అమ్మ ఏడవడం చూశాం, కానీ నాన్న ఏడవడం ఎప్పుడైనా చూశారా? నాన్న కూడా ఏడుస్తాడు, కానీ మీ ముందు ఏడవడం ఆయనకు ఇష్టం ఉండదు. ఎక్కడో ఒంటరిగా కూర్చొని ఏడుస్తుంటాడు. పిల్లలు పెద్దయి ఏదో పని చేసుకునే సమయానికి నాన్న అన్ని అమ్ముకున్న అంతా ఆరిపోయి అంతంత ఆరోగ్యంతో మిగిలిపోతాడు. అప్పుడే పిల్లలు నాన్నకు ఎదురు చెప్పడం మొదలు పెడతారు. ఇన్నాళ్ళు వీళ్ళ కోసమా ఇంత చేశానా, నేను ఎవరి కోసం బతికాను అనే ఆలోచనలు నాన్నకు వస్తాయి. నా కోసం నేను ఏది దాచుకోలేదే అనుకుంటాడు. నిజానికి నేను అనే ఆలోచన అప్పటి వరకు నాన్నకు తెలియదు. ఉన్న 2 ఎకరాలు నాన్న పోగొట్టాడు అనుకుంటాం, ఎందుకంటే అమ్మ అలాగే చెప్తుంది కాబట్టి. ప్రతి కొడుకు ఏదో సమయంలో నాన్నను ఏడిపిస్తుంటాడు. నాన్న గుండెలపై తంతాడు. అప్పటికీ ఏడవడానికి నాన్నకు కన్నీళ్ళు కూడా మిగలవు. అవి ఎప్పుడో ఆవిరైపోయి ఉంటాయి. కొడుకు ఎంత మంచివాడు ప్రయోజకుడైతే తండ్రి అంతే ఎక్కువ బాధ్యతగా సమస్యలు ఎదుర్కొంటాడు. అతడికి ఎంత సక్సెస్ వస్తే అంత ఎక్కువగా తండ్రిని ఏడిపిస్తుంటాడు. పాజిటివ్గా ఆలోచించండి, ఇది నిజం.
మీకు కొడుకు పుడితే వాడి స్నేహితుల పేర్లు గుర్తుంటాయి. బర్త్డే వస్తే పిల్లల్ని ఆహ్వానిస్తాం. కానీ మీ నాన్న స్నేహితులు ఎవరో మీకు తెలియదు. అసలు మీ నాన్న పుట్టినరోజు కూడా మీకు గుర్తుండదు. ఎందుకంటే మీ పిల్లలే మీ భవిష్యత్ అనే ఫీల్ అవుతారు. నాన్న మీ భవిష్యత్ కాదు, కానీ నాన్నకు మీరే భవిష్యత్. మీకోసం రిస్క్ తీసుకోలేక, ధైర్యం సరిపోక మీ నాన్న తన కెరియర్ని నాశనం చేసుకుంటాడు. మీ మూలంగానే మీ నాన్నలో ఉన్న ఎనర్జీ పోయింది. ఎక్స్ట్రాడినరీ అవ్వాల్సిన ఎంతోమంది నాన్నలు జీవితంలో తమ పిల్లల కోసం ఆర్డినరీగా మిగిలిపోతారు. అమ్మా నాన్నలు బ్రతికున్నంత వరకు బాగా చూసుకోండి. ప్రతి నాన్నకు నా సల్యూట్.